జీఎస్టీ కొత్త స్లాబ్లు అమల్లోకి వచ్చే వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అమలవుతున్నాయి. ప్రస్తుతం చలామణిలో ఉన్న నాలుగు స్లాబుల విధానంలో రెండింటిని కేంద్రం తొలగించిన విషయం తెలిసిందే. దీంతో ఐదు పద్దెనిమిది స్లాబ్లు మాత్రమే మిగిలాయి. వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అమల్లోకి వచ్చే ప్రస్తుతం చలామణిలో ఉన్న ఐదు పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిది స్లాబ్ల విధానంలో రెండింటిని కేంద్రం తొలగించింది. దీంతో ఐదు పద్దెనిమిది స్లాబులు మాత్రమే మిగిలాయి. అన్ని వస్తువులు సేవలను ప్రభుత్వం ఈ రెండు స్లాబుల్లోకి తీసుకొచ్చింది. విలాస వస్తువులపై నలభై శాతం పన్ను విధించనున్నారు. ఇక జీఎస్టీ టూ పాయింట్ ఓ పేరుతో తీసుకొచ్చిన ఈ సంస్కరణలు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. జీఎస్టీలో ఇప్పటివరకు ఐదు పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబ్లు ఉండేవి. మార్కెట్లోని దాదాపు అన్ని వస్తు ఉత్పత్తులపై ఈ స్లాబ్ల ప్రకారమే పరోక్ష పన్నులు పడ్డాయి. అయితే ఐదు పద్దెనిమిది శాతం స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని, పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబ్లను తొలగించాలని కేంద్రం ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనకు ఆయా రాష్ట్రాల మంత్రులతోటి కూడిన బృందం ఆమోదం తెలిపింది. ఇక ప్రస్తుతం జీఎస్టీలో కనీస పన్ను ఐదు శాతం స్లాబ్లు రోజువారీ నిత్యావసర వస్తు ఉత్పత్తులు ఉన్నాయి. ఇక స్టాండర్డ్ గుడ్స్ పైన పన్నెండు శాతం, ఎలక్ట్రానిక్స్ ఆయా రకాల సేవలపైన పద్దెనిమిది శాతం, పొగాకు ఇతర విలాసవంతమైన ఐటమ్స్పై గరిష్టంగా ఇరవై ఎనిమిది శాతం పన్నులు పడుతున్నాయి. ఈ క్రమంలోనే అదనంగా పాన్ మసాలా, లగ్జరీ కార్లు తదితరాలపైన జీఎస్టీ నష్టపరిహార సెస్ను కూడా విధిస్తున్నారు. ఇక జీఎస్టీ టూ పాయింట్ ఓలో ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్, గృహ ఉపకరణాలు, కిచెన్ వస్తువులు, మందులు సహా దాదాపు మూడు వందల డెబ్బై ఐదు వస్తువుల ధరలు తగ్గనున్నాయి. పాలు కలిపిన పానీయాలు, ఇక కాఫీ, బిస్కెట్లు, వెన్న, తృణధాన్యాలు, ఇరవై లీటర్ ప్యాకేజ్డ్ తాగునీరు, డ్రై ఫ్రూట్స్, పండ్ల గుజ్జు, నెయ్యి, ice cream, jam, ketchup, Naveen paneer, snacks, సాసేజ్లు, tender కొబ్బరి నీళ్లు వంటి వాటి ధరలు తగ్గుతాయి. ఇక నిత్యావసర వస్తువుల్లో after shave lotion, face cream, face powder, hair oil, షాంపూలు, shaving cream, talcum powder, tooth brush, toilet soap బార్ల ధరలు కూడా తగ్గుతాయి. ఇక ఎలక్ట్రానిక్స్ వస్తువుల్లో ఏసీ, డిష్ వాషర్లు, టీవీ, వాషింగ్ మిషన్ల ధరలు కూడా తగ్గ తగ్గనున్నాయి. వైద్య పరికరాల్లో డయాగ్నోస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్లు వంటి వైద్య పరికరాలపైన జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. దీనివల్ల వీటి ధరలు కూడా తగ్గనున్నాయి. ఇక జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలను వినియోగదారులకు అందించేలా ఎంఆర్పీని సవరించాలని లేదా తక్కువ ధరకు విక్రయించాలని ప్రభుత్వం ఇప్పటికే ఫార్మసీలకు సూచించాయి.
అలాగే బార్బర్లు, ఫిట్నెస్ సెంటర్లు, హెల్త్ క్లబ్బు, సెలూన్లు, యోగా వంటి సేవలపైన జీఎస్టీ తగ్గింది. ఈ ప్రయోజనాలను వినియోగదారులకు బదిలీ చేసే అవకాశం ఉంది. జీఎస్టీ రేట్లు తగ్గింపు ప్రకటన తర్వాత అమూల్, హెచ్ఐయుఎల్, లారియల్, హిమాలయ వంటి ప్రముఖ కంపెనీలు తమ ఉత్పత్తుల ధరలను తగ్గించాయి. ఆటోమొబైల్ కంపెనీలు కూడా ధరల తగ్గింపును ప్రకటించాయి. కొత్త పన్ను విధానంలో హ్యాచ్ బ్యాక్స్ పన్ను ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతంకి తగ్గింది. ఇక కంపెన్సేషన్ సెస్ కూడా ఉండదు కాబట్టి కార్ల మొత్తం పన్ను గణనీయంగా తగ్గుతుంది. జీఎస్టీ తగ్గింపు వల్ల పేదలు, మధ్యతరగతికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ మార్పులు రాష్ట్రాల అభివృద్ధికి దోహదం చేస్తాయన్నారు. ఉత్పత్తిదారులకు, వినియోగదారులకు ప్రయోజనం కలుగుతుంది అన్నారు. ఆత్మనిర్భర్ భారత్కు మరింత ఊతమిస్తాయి. సరికొత్త చరిత్ర సృష్టించేందుకు ఇది దోహదపడతాయన్నారు ప్రధాని మోడీ.
के साथ ही next generation G S T reforms लागू हो जाएंगे। एक तरह से कल से देश में जीएसटी बचत उत्सव शुरू होने जा रहा है। इस जीएसटी बचत उत्सव में आपकी बचत बढ़ेगी और आप अपनी पसंद की चीजों को और ज्यादा आसानी से खरीद पाएंगे। हमारे देश के गरीब, मध्यम वर्गीय लोग, न्यू मिडिल क्लास, युवा, किसान, महिलाएं, दुकानदार, व्यापारी, उद्यमी, सभी को ये बचत उत्सव का बहुत फायदा होगा। यानी त्योहारों के इस मौसम में सबका मुंह मीठा होगा, देश के हर परिवार की खुशियां बढ़ेगी। मैं देश के कोटि कोटि परिवारजनों को next generation G S T reforms की और इस बचत उत्सव की बहुत बहुत बधाई देता हूं, शुभकामनाएं देता हूं। ये रिफॉर्म भारत की ग्रोथ स्टोरी को एक्सेलरेट करेंगे, कारोबार को और आसान बनाएंगे, निवेश को और आकर्षक बनाएंगे और हर राज्य को विकास की दौड़ में बराबरी का साथी बनाएंगे।
గతంలో అనేక పన్నులతో ప్రజలు ఇబ్బందులు పడ్డారన్న ప్రధాని రెండు వేల పదిహేడులో తీసుకొచ్చిన జీఎస్టీ ద్వారా కొత్త అధ్యాయం మొదలైందన్నారు. దేశంలోని అన్ని వర్గాలతోనూ చర్చించి ఈ సంస్కరణలు తెచ్చామన్నారు. రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి కేవలం రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి. తాజా మార్పులతోటి వస్తు రవాణా ఖర్చులు గణనీయంగా తగ్గుతాయన్నారు ప్రధాని మోడీ.
हमें हर घर को स्वदेशी का प्रतीक बनाना है, हर दुकान को स्वदेशी से सजाना है। गर्व से कहो ये स्वदेशी है, गर्व से कहो मैं स्वदेशी खरीदता हूं, मैं स्वदेशी सामान की बिक्री भी करता हूं। ये हर भारतीय का मिजाज बनना चाहिए। जब ये होगा तो भारत तेजी से विकसित होगा। मेरा आज सभी राज्य सरकारों से भी आग्रह है, आत्मनिर्भर भारत के इस अभियान के साथ, स्वदेशी के इस अभियान के साथ अपने राज्यों में मैन्युफैक्चरिंग को गति दे, पूरी ऊर्जा से, पूरे उत्साह से जुड़े, निवेश के लिए माहौल बढ़ाएं। जब केंद्र और राज्य मिलकर आगे बढ़ेंगे तो आत्मनिर्भर भारत का सपना पूरा होगा। भारत का हर राज्य विकसित होगा, भारत विकसित होगा। इसी भावना के साथ मैं फिर एक बार इस बचत उत्सव की अनेक अनेक शुभकामनाएं देते हुए अपनी बात समाप्त करता हूं। एक बार फिर आप सबको नवरात्रि की, जीएसटी बचत उत्सव की बहुत बहुत शुभकामनाएं, बहुत बहुत।
తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే బతుకమ్మ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా మొదలయ్యాయి. పల్లె పట్నం అనే తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో మహిళలు ఎంగిలి పూల బతుకమ్మ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల పూలను పేర్చి సందడిగా ఆడిపాడారు. మంచిర్యాల జిల్లాలో బతుకమ్మ సంబరాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
అంబరాన్ని అంటుతున్నాయి. తీరొక్క పూలతో కూడా బతుకమ్మని పేర్చి మహిళలు కూడా ఘనంగా కూడా సంబరాల్లో పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి కూడా మనం మంచిర్యాల జిల్లా కేంద్రం రెడ్డి కాలనీలో ఇక్కడ కూడా భారీగా కూడా మహిళలు తరలించి కూడా బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారు కదా. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుని ఎట్లా ఆడుతున్నారు బతుకమ్మ అనే విషయాలు చెప్పడం. ఎట్లా ఉంది బతుకమ్మ సంబరం, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
అందరు కలిసి కట్టుగా చాలా ఘనంగా ఇక్కడ అందరూ సెలబ్రేట్ చేస్తున్నాము. మొత్తం వాడ అందరు రెడ్డి కాలనీ అందరు ఒకటే ప్లేస్ లో ఒక చోట గ్యాదర్ అయ్యి చాలా చక్కగా సంతోషంతో ప్రతి సంవత్సరం ఇక్కడ రెడ్డి కాలనీలో ఆడుకుంటాము.
మీరు చెప్పండి, ఏదైతే ఎంగిలి పూలతో స్టార్ట్ అయినటువంటి బతుకమ్మ తొమ్మిది రోజుల పాటు ఎట్లా నిర్వహిస్తారు?
చాలా బాగా నిర్వహిస్తారు, చాలా బాగా నిర్వహిస్తారు. ఇక్కడ రెడ్డి కాలనీలో అందరం కలిసికట్టుగా చాలా బాగా ఆడుతాం. ఇక్కడ
సంబంధించి చెప్పండి మేడం, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఏంది అసలు తొమ్మిది రోజుల పాటు ఎట్లా ఉంటుంది సంబరాలు?
తొమ్మిది రోజుల పాటు సంబరాలు అంబరాలు అంటుతాయి. ప్రతి వాడలో కూడా సంబరాలు అంబరాలు అంటుతాయి. ఒకప్పుడు ఊర్లో ఒకటే ఉండేది, కానీ ఇప్పుడు వాడవాడకు మూడు కూడా అయినాయి. అంటే దాని మీద అవగాహన పెరిగింది. బతుకమ్మ అంటే చాలా ఇంట్రెస్ట్ అయిపోయింది. పిల్ల పాప పెద్దలు మన సాంప్రదాయాన్ని గౌరవిస్తున్నందుకు సంతోషపడాలి. ఇది శరన్నవరాత్రులు కూడా జరుపుకుంటారు. ఇప్పుడు అమ్మవారిని రకరకాల రోజు ఒక అవతారంతో అలంకరించి పూజిస్తారు. లాస్ట్కి దుర్గా మహిషాసుర మర్దిని జరుగుతూ ఉంది.
అసలు ముఖ్యంగా బతుకమ్మ అంటే బతుకుని ఇచ్చేది. బతుకుని ఇచ్చేది ఎవరు? మనకి ప్రకృతి. ప్రకృతికి మరి స్త్రీలే ఎందుకు ఆడుతున్నారు అంటే ప్రకృతికి స్త్రీకి సంబంధం ఉంది. స్త్రీనే ప్రకృతి, ప్రకృతే స్త్రీ. మరి ఇలాంటి బతుకుని ఇచ్చే బతుకమ్మని మనము బతకనివ్వాలి అంటే ఆడవాళ్లకు సరైన గౌరవం ఇయ్యాలి. రేపటి బతుకునిచ్చే అమ్మను ఈ రోజు నుంచే మనం కాపాడుకోవాలి అన్నది నా యొక్క ఉద్దేశము. కాబట్టి బతుకమ్మను గౌరవించడము అంటే మన ఇంట్లో ఉన్న స్త్రీలని, మన పక్కన ఉన్న స్త్రీలని, సమాజంలో ఉన్న స్త్రీలందరినీ గౌరవిస్తే మన దేవతలకు ఇచ్చే గౌరవంగా నేను భావిస్తాను. ఎందుకంటే దేవతలందరూ స్త్రీలే. మరి ఇట్టి స్త్రీలు సమాజం లోపల గౌరవించబడితే ఇంకా బాగుంటుంది. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ఉంటారన్న మాటతో ఏకీభవిస్తూ నేను ఈ బతుకమ్మ సందర్భంగా స్త్రీని గౌరవిద్దాము, గౌరవించబడేటట్టు మనం కూడా ఉందాము అని ఒక ఆలోచనతోని నేను మీకు ఎంగిలిపూల బతుకమ్మ యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
Right, దీనికి సంబంధించి మన దగ్గర మరికొంతమంది మహిళలు, మీరు చెప్పడం ఏంది అసలు ఎట్లా సెలబ్రేట్ చేస్తా ఉన్నారు, నిజంగా ఏంది అసలు పరిస్థితి?
ఇక్కడ మొదటి రోజు నుండి తొమ్మిది రోజులు అమ్మవారి రూపంలో మేము బతుకమ్మ పేరుస్తాము. రంగురంగుల పువ్వులతో పేరుస్తాము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, అంటే పూలనే అట్లా మామూలుగా వేసి పేరుస్తాము. రెండో రోజు రేనబండు, మూడో రోజు ముద్దపప్పు, నాలుగో రోజు అన్ని ప్రసాదాలు పెడతాం అన్నమాట. అన్ని చేసి నాలుగో రోజు నానబియ్యం, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అటుకుల బతుకమ్మ, ఏడో రోజు వెన్న ముద్ద బతుకమ్మ, ఎనిమిదో రోజు ఎలకపండు బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. సద్దులన్నీ ఐదు రకాల అన్ని నువ్వుల పిండి, పెసరపిండి, అన్ని ప్రోటీన్. అంటే ఈ కాలంకి స్త్రీలకు ఏది అవసరమో అది ఆ భగవంతుడు అట్లా సృష్టించి పెసరపిండి, మినపపిండి, నువ్వుల పిండి ఇలా అన్నీ కూడా సత్తు పిండిలు తయారు చేసి అమ్మవారికి చూపించి అవి మేమందరం కూడా వాయనం ఇచ్చుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత చెరువుకి అందరం కూడా బతుకమ్మ తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగ అంటేనే ఒక చాలా ఆనందంగా ఉంటుంది. తల్లిగారింటికి, అమ్మ వాళ్ళ ఇంటికి రావడము, పిల్లలతో రావడం, కొత్త బట్టలు కొనుక్కోవడము, ఇలా చాలా మంచిగా ఈ పండుగను వాతావరణంలో మేము అందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఇలా జరుపుకుంటాం.
రైట్, దీనికి వాయినాలు అంటే ఏంది అసలు, వాయినాలు ఇచ్చుకోవడం ద్వారా ఎట్లా ఉంటుంది పరిస్థితి?
గౌరమ్మ తల్లిని అందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు. గౌరమ్మ తల్లిని చేస్తాము అందరం పసుపుతోటి గౌరమ్మని చేసేసి పూజ చేస్తాము. పూజ చేసి అందరూ ఒకరికొకరు పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని పంచుకుంటాం అన్నమాట. సద్దుల బతుకమ్మ రోజు అది ఫైనల్ గా ఇంకా చాలా గ్రాండ్ గా జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ వినాయక చవితి కూడా మా దగ్గర చాలా బాగా జరిపిస్తారు. మా కమిటీ మెంబర్స్ అందరం మేము కూడా చాలా లేడీస్ అంతా పాల్గొని చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. అసలు ఎక్కడ కూడా రెడ్డి కాలనీ ఫస్ట్ అన్నమాట మా మంచిర్యాలలోనే, అంటే గొప్పగా చెప్పుకోవడం అని అనిపిస్తుంది మాకు. చాలా హ్యాపీగా ఉంటది. సద్దుల బతుకమ్మ కూడా ఇంకా చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇవన్నీ మా కమిటీ మెంబర్లకే thanks చెప్పుకోవాలి. అందరు బాగా చేస్తారు, దగ్గరుండే అన్ని మా ఆడపడుచులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు. ఈ ఛానల్ తరపున Thanks చెప్తున్నాను. Thank you.
రైట్గా ఇదైతే మహిళలు ఆనందోత్సవాలతో తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే పూలనే దేవత పూజిస్తూ కూడా తొమ్మిది రోజుల పాటు కూడా నియమ నిష్ఠలతో కూడా బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటామని అయితే మహిళలు తెలుపుతా ఉన్నారు. Camera person Srinivas, Arun Kumar, Raj news, Mancherial జిల్లా.
తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు ఘనంగా మొదలయ్యాయి. ఎంగిలిపూల బతుకమ్మ వేడుకల్లో మహిళలు, యువతులు, చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. హైదరాబాద్ హబ్సిగూడలోని కాకతీయ నగర్లో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మహిళలు ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంగిలిపూల బతుకమ్మ ఉత్సవాల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల బతుకమ్మలను పేర్చి ఆడిపాడారు. రాజన్న ఆలయంలోని ధర్మగుండంలో బతుకమ్మను నిమజ్జనం చేశారు.
వాడకి హైదరాబాద్ నుంచి వచ్చాం బతుకమ్మ ఆడడానికి. మేము ఆఫీస్ వర్క్ చేస్తున్నా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని మరీ వచ్చాం ఇక్కడ ఆడడానికి. ఇక్కడ మాత్రం ఏడు రోజులు జరపబడుతుంది. మేము మా తల్లిగారింటికి వెళ్ళి కూడా ఆడడానికి మాకు అవకాశం ఉంటది. ఇక్కడ అయిపోయిన తర్వాత మా తల్లిగారింటికి వెళ్ళి ఆడి వస్తాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఏడు రోజులు గుళ్ళో ఆడుకుంటాం మేము బతుకమ్మ. బతుకమ్మ అయిపోయిన తర్వాత కోలాటం ఆడడానికి కూడా గుళ్ళో రాత్రి వరకు కోలాటం ఆడి వెళ్తాము. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఈ రోజు చిన్న బతుకమ్మ మా ఆడవాళ్లకు పవిత్రమైన సాంప్రదాయమైన తెలంగాణలో అతి పెద్ద బతుకమ్మ. రకరకాల పూలను సేకరించి మా మహిళలమంతా పేర్చి బతుకమ్మను అందంగా పేర్చి కూడళ్లలో పెట్టుకొని సాయంత్రం అందరం మహిళలంతా ఆడుకుంటాము. ఎందుకంటే ఇది మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో నెలకొని ఉన్నాయి. ఎందుకంటే ప్రతి దాంట్లో ఒక నిగూఢమైన అర్థం దాగి ఉంది ప్రతి పండగలో. ఇది ప్రకృతిలోనే లభించి పూలు మళ్ళీ ప్రకృతిలోనే నిమజ్జనం చేయడం అంటే అది ఎంత పవిత్రమైందో కదా.
ప్రకృతిలోని పువ్వులను ఇచ్చి అందంగా బతుకమ్మలాగా పేర్చడము, అది వాళ్ళ యొక్క జానపదుల యొక్క కళ. ఆ బతుకమ్మ పేర్చడంలో ఉండేటువంటి కళ వాళ్ళ బయటపడుతుంది. మళ్ళా వాళ్ళ అలసట తీరిపోయేదాకా కూడా జానపదంతో పాటలు వాళ్ళకు వాళ్ళే సృష్టించుకొని రచించుకొని పాడతారు. ఆ కాలంలో రాతలు లేవు, ఏమీ లేవు. అప్పటికప్పుడే ఆసుగా మనం పద్యాలట చెప్తాము. బతుకమ్మల గురించి కూడా అట్లానే ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఎంగిలి చేస్తామా మనం తింటామా అని కాదు. ప్రకృతి లోపల ప్రతి పువ్వు మీద తుమ్మెద వాలుతుంది, తుమ్మెద వాలి దాని లోపల మకరందం తీసుకుంటుంది. అట్లా పువ్వు ఎంగిలి చేయబడుతుంది. అందుకనే వాళ్ళ ఆ ప్రకృతిలో ఉన్నటువంటి పూలన్నింటినీ కూడా సేకరించుకొని మనం బతుకమ్మ పేర్చుకొని బతుకమ్మ ఆడతాం కనుక వాళ్ళ ఎంగిలి
తిరుమలను ప్రచార కేంద్రంగా వివాదాస్పద స్థలంగా మార్చడం హేయమని విమర్శించారు A P B J P vice president Vishnuvardhan Reddy. చిన్న ఘటనలను స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయంగా వాడుకోవడం దురదృష్టకరమన్నారు. ప్రపంచంలోని ఆలయాలకు తిరుమలే రోల్ మోడల్ అని చెప్పారు. భక్తులకు మంచి విషయాలే కనిపిస్తాయి, కానీ రాష్ట్రంలోని కొందరు నాయకులు మాత్రం ప్రతిదాన్ని అపవిత్రంగానే చేస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు.
చాలామంది స్వార్థ ప్రయోజనాల కోసం తిరుమలలో ఏ చిన్న సంఘటన జరిగినా లేదా తిరుమలలో ఏ చిన్న సంఘటనకు సంబంధించినటువంటి వెలుగులోకి వచ్చినా పెద్ద ఎత్తున ప్రచారాలు చేయడం, పెద్ద ఎత్తున దాన్ని రాజకీయ ప్రచారంగా మార్చడం అనేటువంటిది దురదృష్టకరం. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యక్తులే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకు మాత్రమే తిరుమలలో అన్ని అపవిత్రంగా కనపడతాయి. తిరుమలలో జరిగే ప్రతి ఒక్కదాన్ని రాజకీయ కోణంలో మాట్లాడతారు. కారణం ఏంటంటే మేము అధికారంలో ఉన్నప్పుడు మా మీద మాట్లాడారు కాబట్టి, ఇప్పుడు మేము అధికారంలో లేము కాబట్టి మేము ఏదైనా మేము కూడా రాజకీయం చేయొచ్చు. అంటే దీనికి అంతం ఎక్కడుంది? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి విషయంలో మాట్లాడడానికి అనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. అంటే భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉన్న కోట్ల మంది హిందువులకు ఈ తిరుమలలో అన్ని మంచి విషయాలు కనపడతాయి, భక్తులందరూ కూడా మంచి విషయాలు కనపడతాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకులు మాత్రమే మనకు మనకు అన్ని కూడా చెడ్డ విషయాలుగా కనపడతాయి. కాబట్టి నేను ఒక్కటే
హైదరాబాద్లో హైడ్రా మరోసారి దూకుడు పెంచింది. అక్రమార్కులపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. గాజుల రామారంలో తీవ్ర ఉధృత పరిస్థితి నెలకొంది. వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిలో వెలిసిన అక్రమ నిర్మాణాలపైన హైడ్రా ఉక్కుపాదం మోపింది. భారీ పోలీసు బందోబస్తు మధ్య బుల్డోజర్లతో రంగంలోకి దిగి అక్రమ కట్టడాలను కూల్చివేయడం ప్రారంభించింది. ఈ చర్యలను స్థానికులు తీవ్రంగా ప్రతిఘటించడంతో అక్కడ ఉధృత వాతావరణం ఏర్పడింది. గాజుల రామారంలోని సుమారు వంద ఎకరాలకు పైగా అత్యంత విలువైన ప్రభుత్వ భూమిని కొందరు కబ్జాదారులు ఆక్రమించారు. ఈ భూమి విలువ బహిరంగ మార్కెట్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. కబ్జాదారులు ఈ స్థలంలో అరవై నుంచి డెబ్బై గజాల చిన్న ప్లాట్లు చేసి ఒక్క ఇంటిని సుమారు పది లక్షలకు విక్రయించినట్లుగా హైడ్రా దృష్టికి వచ్చింది. దీనిపై అందిన ఫిర్యాదులతో అధికారులు అప్రమత్తమయ్యారు.
అయితే తమ ఇళ్లను కూల్చివేస్తుండటంతో స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో హైడ్రా సిబ్బంది, పోలీసులు వారిని నిలువరించి బలవంతంగా పక్కకు తప్పించారు. స్థానికుల ఆందోళనలు, నిరసనల మధ్య అధికారులు కూల్చివేతలను కొనసాగించారు. ఈ ఆపరేషన్తో గాజుల రామారం ప్రాంతంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. హైదరాబాద్లో మరోసారి వర్షం దంచుకొట్టింది. వర్షం దాటికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు ప్రాంతాల్లో కరెంటు సరఫరా నిలిచిపోయింది. ఎదురుగాలులతో కూడిన వాన పడటంతో వృక్షాలు నేలకొరిగాయి. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జీహెచ్ఎంసీ అధికారులు సహాయ చర్యలు చేపట్టారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు.
ये पानी आने का रास्ता पूरा बंद करने।
నంద్యాల జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. భారీ వర్షాల కారణంగా ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. లోతట్టు ప్రాంతాలైన ఫకీర్పేట, సుందరయ్య నగర్, సాయిబాబా నగర్, శ్యామ్నగర్ కాలనీలోకి చేరింది వరద నీరు. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఉన్నతాధికారులు అప్రమత్తం చేశారు. నంద్యాల చామకాల్వకు వరద పోటెత్తింది. ఆసియా కప్ కీలక మ్యాచ్లో పాకిస్తాన్ పైన భారత జట్టు అద్భుత విజయాన్ని నమోదు చేసింది. దుబాయ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో పాక్ను చిత్తు చేసింది. యువ ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ మెరుపు బ్యాటింగ్తో భారత్ విజయంలో కీలక పాత్ర పోషించారు. పాకిస్తాన్పై భారత్ శుభ విజయం సాధించింది. నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు ఓపెనర్లు అదిరిపోయి ఆరంభం ఇచ్చారు. అభిషేక్ శర్మ ముప్పై తొమ్మిది బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు, శుభ్మన్ గిల్ ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై ఏడు పరుగులు చేసి జట్టును ముందుకు నడిపించారు. వీరిద్దరూ తొలి వికెట్కు నూట ఐదు పరుగుల భాగస్వామ్యం నమోదు చేశారు. తర్వాత సూర్యకుమార్ యాదవ్ డకౌట్ అయినా కూడా అభిషేక్ శర్మ జోరును కొనసాగించాడు. చివరిలో తిలక్ వర్మ ముప్పై నాటౌట్గా చేసి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. భారత్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై నాలుగు పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించింది. ఇక అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. పాక్ బ్యాటర్లో ఓపెనర్ షాబ్జాదా ఫర్హన్ అర్ధ సెంచరీతో రాణించాడు. చివరిలో ఫహీం అష్రఫ్ ఎనిమిది బంతుల్లో ఇరవై పరుగులే చేసి వేగంగా ఆడడంతో పాకిస్తాన్ గౌరవప్రదమైన స్కోరు చేయగలిగింది. ఇక భారత బౌలర్లో శివం దుబే రెండు వికెట్లు పడగొట్టగా హార్దిక్ పాండ్యా, కుల్దీప్ యాదవ్ చెరో వికెట్ తీశారు. ఈ విజయంతో ఆసియా కప్ ఫైనల్ రేసులో భారత్ మరింత ముందంజ వేసింది.